ఇండియా సెంట్రల్ ఎక్స్చేంజ్ ఇట్లా పనిచేసే వాళ్ళందరూ తెలంగాణేతర ప్రాంతాలలో మేము పనిచేస్తూ ఉంటాం. మా పిల్లలందరూ మాతోటే చదువుతారు అక్కడ. మా పిల్లలందరూ ఇక్కడ నాన్ లోకల్. 1956 నాడు ఇక్కడికి ఎవరైతే వచ్చిరో ఆంధ్ర పాలకులు, వచ్చిన వాళ్ళతోటి వాళ్ళ పిల్లలు కూడా వచ్చిర్రు. వాళ్ళ పిల్లలు ఇక్కడ చదువుకున్నారు, వాళ్ళ పిల్లలందరూ ఇక్కడ లోకలు. వచ్చే ఉద్యోగాలన్నీ వాళ్ళకే పోయినాయి. కావాలంటే చెక్ చేసుకోండి మీరు. సార్ ఇట్లా జరుగుతుంది, 371Dని సవరించండి, తండ్రి రెసిడెన్షియల్ని బేస్ చేసుకొని వాళ్ళు తెలంగాణ వాళ్ళైతే వాళ్ళ పిల్లలకు అవకాశాలు కల్పించండి, మరి 371Dలో ఉన్న లొసుగులను సవరించండి. మరి వాళ్ళ పిల్లలందరూ ఆంధ్ర పాలకుల పిల్లలందరూ కూడా ఇక్కడ లోకల్ అయినప్పుడు తెలంగాణ పిల్లలు నాన్ లోకల్ అవుతా ఉన్నారని చెప్తే ఇది ఆలోచించవలసిన విషయం అని చెప్పేసి కోదండరామ్ గారు కూడా చెప్పారు. మిత్రులారా, ఇట్లా అనేక అంశాలు ఉన్నాయి. మేమందరం కూడా ఇవాళ మాదిగలందరూ కూడా మేము ప్రజాక్షేత్రంలో ఉన్నాం కనుక అన్న సంపత్ గారు చెప్తున్నా, వర్గీకరణ జరిగిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న మాదిగలందరూ కూడా కాంగ్రెస్ పట్ల అభిమానము, చిత్తశుద్ధి పెరిగింది. మరి ఎవరిని కదిలించినా 30 సంవత్సరాల మన పోరాటానికి ముగింపు పలికిన మాట తప్పని మడమ తిప్పని ఒక వీరుడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అంత గొప్ప నిర్ణయాన్ని తీసుకుంటున్నప్పుడు మీ అందరూ తెలుసు, మన సోదరుడు వివేక్ వెంకటస్వామి గారిని దీన్ని అడ్డుకోవటానికి ఆయన పెద్ద ప్రయత్నం చేసిండు. తర్వాత ఆయన యూటర్న్ తీసుకొని కాదు మా బలాన్ని చూపించుకోవటానికి మేము ఆ సభ జరుపుకున్నామని చెప్పిండు. సరే, ఏదేమైనా మనం వాళ్ళకి వ్యతిరేకం కాదు. ఎవరి అసలు దామోదర్ అన్న సంపద అన్న వీళ్ళు ఎప్పుడు చెప్తా ఉంటారు, మేము ఎవరికి అగ్నెస్ట్ కాదు వర్గీకరణ, ఏ కులానికి అగ్నెస్ట్ కాదు. 59 కులాల యొక్క సామాజిక అంశాలని బేస్
రిలీజ్ చేసింది ఎవరో అర్థం కాదు, అందరు పట్టుకుంటారు. సరే పర్వాలేదు. ఓకే సార్, సార్ కొంచెం నువ్వు ఒక్క నిమిషం. ముందు.
మీ అందరికీ తెలుసు, సంపత్ గారు ఎక్కడున్నా కానీ మేము 2-3 సార్లు కలవడం జరిగింది. మన వాళ్ళకు కొన్ని సీట్లు వచ్చినట్టుగా మీరు ప్రయత్నం చేయాలన్నప్పుడు నవ్వి ఒక మాట అన్నాడు, బ్రదర్ మీరు అడుగుతున్నారు, ఈ డబ్బులు పంచి గెలిచేటువంటి దీంట్లో మన వాళ్ళ కాడ ఎవరికాడ అన్ని డబ్బులు ఉన్నాయి. మనకు అధికారంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నామినేటెడ్ పోస్ట్లో మన వాళ్ళని అకామిడేట్ చేస్తాం అని చెప్పడం జరిగింది. అందులో భాగమే కావచ్చు ఇవాళ మా ఇక్కల పురుషోత్తమ అన్న హయ్యర్ ఎడ్యుకేషన్ దీంట్లో వైస్ చైర్మన్ అయ్యిండు. అదేవిధంగా ఎం కుమార్ ఓయి వైస్ ఛాన్సలర్ అయ్యిండు. అదేవిధంగా ప్రొఫెసర్ కాసిం ఓయూ ప్రిన్సిపల్ అయ్యిండు. అదేవిధంగా గంప గోవర్ధన్ గారు బాసర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయ్యిండు. అదేవిధంగా మేడం రజని గారు టిఎస్పిఎస్సిలో మెంబర్గా వేయటం జరిగింది. ఇంకా రాబోయే అనేక నామినేటెడ్ పోస్టులలో కూడా మనకు జనాభా ప్రాతిపదిక మీద అవకాశాలు కల్పించాలని చెప్పేసి మీ అందరి తరఫున, బంధు సొసైటీ తరఫున మరి సంపత్ అన్ననే మేము కోరుకుంటా ఉన్నాం. మరి ఇప్పుడు సంపత్ గారు మాట్లాడతారు. మరి మన కార్యక్రమం సంపత్ గారు మాట్లాడిన తర్వాత సామె భరతభూషణ్ వీళ్ళందరూ జాయిన్ అవుతారు. ఇప్పుడు మన పెద్దలు సామె మన సంపత్ అన్న గారు మాట్లాడాల్సిన కోరుతారు.
నేను మాదిగ విద్యార్థి సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవస్థాపక ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ ఉద్యమం ఉధృతంగా పోతున్న క్రమంలో ఒక మలుపు తీసుకున్న క్రమంలో డిఫరెంట్ డైరెక్షన్లో పోవాలని చెప్పి బన్సీలాల్పేటలో ఆమరణ దీక్ష చేసినప్పుడు అప్పుడు నేను విద్యార్థి విభాగానికి మొదటి అధ్యక్షుని, ఎంఆర్పిఎస్కు అనుబంధంగా మాదిగ విద్యార్థి సమాఖ్య ఎంబీఎస్ అని ఉండేది, దానికి మొదటి అధ్యక్షుడు. అప్పుడే ఎంబీఏ అయిపోయింది యూనివర్సిటీలో. నేను విద్యార్థి రాజకీయాల్లో నుంచి ఎంఆర్పిఎస్లోకి వస్తే అప్పుడే కలం బట్టి ఎంఆర్పిఎస్కు గలం ఎలా ఉండాలని తన కలం ద్వారా చూపించినటువంటి పెద్దలు ప్రొఫెసర్ ముత్తయ్య గారు. వారు నన్ను అప్పుడు గుర్తుపట్టకపోయిండొచ్చు, అప్పుడు తెలియకపోయిండొచ్చు, కానీ బన్సీలాల్పేటలో ఉద్యమం జరిగేటప్పుడు మీరు పెన్ను బట్టి తల ఏమన్నా తెలియదు కానీ అంత నెత్తిన అయిపోయే పరిస్థితులలో రిప్రజెంటేషన్ రాయాలి, పేపర్ స్టేట్మెంట్ రాయాలి, ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే కింది వరకు రాయాలి. మేమేం చేయాలి? బస్సులు కావాలి, ఆఫీసులు అండబెట్టాలి. అటువంటి సందర్భంలో పనిచేసినటువంటి సీనియర్ ముత్తయ్య గారు ఈనాటి పెద్దలకు నివాళులు అర్పించడమే కాకుండా ఏదైతే పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ఉందో ఈనాటి కార్యక్రమం పెళ్లి కొడుకు డప్పు కనకయ్య ప్రొఫెసర్ గారు, మిగతా చాలా మంది తిరుపతి గారు, కానీ సార్ అయితే నాకే గుర్తులేదు ఆ ఏ రోజు ఏ ఇయర్లో ఆయన పోటీ చేసి. మేము చిన్న, చాలా చిన్న, 77, 79, ఎస్ 79, నేను 5-6 ఏళ్ళ పిల్లవాడిని. అప్పటి విషయాలు మళ్ళా మననం చేసుకొని నాకు గుర్తు చేసినటువంటి పెద్ద మనుషులందరికీ, తిరుపతి గారికి, అందరు చాలామంది అందరూ ముఖ పరిచయం ఉన్నా డైరెక్ట్ పరిచయం లేకపోవచ్చు, కానీ ఒక సమావేశంగా కాకుండా ఒక మంచి కుటుంబ కలయికలాగా, ఒక కుటుంబ గెట్ టుగెదర్ లాగా మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నేను చాలా సంతోషం, మానవులకు జగజ్జీవనరావు గారు కానీ అంబేద్కర్ గారు కానీ నివాళులు అర్పించే ఈ వారం, దాంతోపాటు జ్యోతిబాబు ఫులే గారు వాళ్ళందరూ కూడా మనపూర్వకంగా నివాళులు అర్పిస్తూ వాళ్ళు చూపించినటువంటి బాటలో నడవాలని మనందరం కూడా ప్రయత్నం చేద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను. ఇకపోతే పుస్తక రచయిత కనకయ్య సార్ గారు నాకు పెద్దగా పరిచయం లేదు, విన్నా, నేను బాగా విన్నా, కానీ పరిచయం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంతకుముందు అన్న చెప్పిన వీరస్వామి చెప్పినట్టు ఎక్కడైనా ఎప్పుడైనా అవకాశం వస్తే మన దగ్గర ప్రొఫెసర్లు ఎవరెవరు ఉన్నారు, విద్యార్థి ఉద్యమకారులు ఎవరున్నారు, రాజకీయాల్లో ఎవరున్నారు, మీరు అన్నట్లు సాహిత్యంలో ఎవరున్నారు అనేది కొద్దిగా సీఎం గారి మాకున్న సాన్నిధ్యంలో ఏదో చూడ ఊరికే మాది వాళ్ళు మాది వాళ్ళు ఏం మార్క్ చేసినా కూడా అదేదో చూడండి రాయండి అన్నప్పుడు అనేక విషయాలు రాస్తున్న క్రమంలో డప్పు కనకయ్య పేరు ఏంది ఏమిటి ఎందుకు ఎలా అంటే తెలిసింది. సౌమ్యుడు, చల్లగా ఉంటాడు, ఎక్కడ సపడ ఉండదు, కలం మాత్రం జాలువారుతూనే ఉంటుంది, మాదిగల గుండె చప్పును వినిపించడానికి వీలైనంత వరకు ప్రయత్నం చేస్తా ఉన్నారు. వారి కలం అనేక మందికి గలంగా మాదిగ ఉద్యమం ప్రస్థాన క్రమంలో ఉపయోగపడేదన్న విషయం నాకు తెలిసి ఇప్పటి వరకు చెప్పాను నేను వాళ్ళకు, వారికి చాలా మంది సార్లు కలుసుకున్నానని ఇప్పుడు చెప్తాను. ఆ రకంగా తెలిసింది. అటువంటి కళాన్ని అనేక మంది గలంగా మార్చడానికి ఉపయోగపడే మీకు హృదయపూర్వకంగా సార్ అభినందనలు.
జాతి గుండె చప్పును తెలియజేయడానికి ప్రయత్నం చేసిన మీ అందరూ కూడా ఈరోజు ఆవిష్కరిస్తున్న సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను చదివిన ఈ బుక్ చూసి అక్కడక్కడ చదివిన అరుంధతి పెళ్ళయి కొత్త దంపతులు ఫస్ట్ చూసి ఫస్ట్ చూపించేది అరుంధతి నక్షత్రం. కానీ మన కుల ప్రస్తావన అరుంధతీల గురించి వచ్చినప్పుడు మాత్రం మమ్మల్ని చీకొడతారు, చీత్కరిస్తారు అన్నది ఎంత నర్మగర్భంగా చెప్పారో దాన్ని ఆ గుండె కత్తుకునేలా చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. అదేవిధంగా ఇంకో సందర్భంలో ఎక్కడో చూసుకున్నాను, చదువుతున్న క్రమంలో అనిపించింది. చాలా విషయాలు ఉన్నాయి కానీ సందర్భాన్ని బట్టి చెప్తా ఉన్నా. చాలా ఆత్మన్యూనతా భావంతో చెప్పుకోలేని పరిస్థితిలో ఉండడం చాలా సందర్భంలో జరుగుతుంది. మరి బరాబర్ కుండ కొట్టినట్లు చీదరించుకునేలా, మనం సమాజంలో చీత్కరించేలా, ఒక రెట్టల పాను మరకల చాలా మంచిగా అనిపించింది. సార్ మీరు చదివితే సార్ ప్రొఫెసర్ గారు, వినగానే వాంతి చేయిస్తున్నటువంటి దళిత పదం రెట్టల పాను మరకల సందర్భోచితంగా మీరు వివరించింది చాలా మంచి ఆలోచనతో ముందు. తల్లిని నమ్మినా ధరణిని నమ్మినా మమ్మును నమ్మినా మోసపోయిన వాడు ఎవరు లేడు ఈ జగతి ఆనందం. ఎంత గొప్పదండి. తల్లిని నమ్మినా ధరణి భూమిని నమ్మినా అంటే మా మాదిగలను నమ్మినా ఎవరు మోసపోయిన వాడు లేడు. దాన్ని దయచేసి గుర్తుంచుకోవడానికి కూడా గుర్తు చేయడానికి ప్రయత్నం చేసారు. అది కూడా హత్తుకున్నది. దాంతోపాటు అనేక సందర్భాల్లో మీ రచనలు చూసుకున్న క్రమంలో చాలాసార్లు అనిపించింది ఇటువంటి వాళ్ళ అవసరము, ఇటువంటి వాళ్ళ కలం కానీ గలం కానీ ఇంకా మనకు పోతున్న క్రమంలో అవసరమని అటువంటి సందర్భంలో మీరు వచ్చినందుకు చాలా సంతోషం. ఇటువంటి ఇంకా రావాలని కూడా ఆ అనేక పుస్తకాలు కానీ మీ కలం కానీ ఇంకా మన మాదిగ జాతి ఎదుగుదలకు కానీ మాదిగ జాతి చైతన్యానికి కానీ ఉపయోగపడడానికి మీ ఆ భగవంతుడు, నేను చిన్నవాడిని అయినప్పటికీ మీకంటే ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుడు.